నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ఆలుగుబిల్లి గ్రామంలో పెన్షన్ల పంపిణీని పర్యవేక్షిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిల్లాలో జోరుగా సాగుతున్న ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ కార్యక్రమం ఈ రోజు ఉదయం ఆరు గంటలకే ఆలుగుబిల్లి గ్రామ పంచాయతీలో ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు శృంగవరపుకోట మండలం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్ లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి వృద్ధులకు, వితంతువులకు నెలవారీ పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు అందజేస్తామని ఎన్నికల హామీలో ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ మేరకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందని రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలుగుబిల్లి సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రిసిప్ట్ అన్న ముందు రెడీ పెట్టుకున్నామ్మా. ఇదిగోను, లాస్ట్ మంత్ ఇవ్వలేదా? మరి మరి ఎలా అలవాటు ఉంది కదా, ఎందుకు లేదు? స్పీడ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.